ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, నా తల్లిదండ్రులకు నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, నేను రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చానండి. రాఘవరావు గారు సార్ క్లాస్ అయినప్పుడు ఆత్మ అని ఒక పదం నన్ను అట్రాక్ట్ చేసింది. అదే రోజు శాకాహారం కూడా మారిపోయాను. ఒక్కరోజు ఒక క్లాసులోనే నేను ధ్యానం స్టార్ట్ చేశాను, ఆ శాకాహారిగా కూడా మారిపోయాను. మారిపోయిన తర్వాత నా ప్రయాణం మొదలుపెట్టినప్పుడు పత్రిజీ గారు నీకు ఏ తెలిస్తే ఏ చెప్పు, బి తెలిస్తే బి చెప్పు అని అన్నారు. నాకు ఆత్మ అని ఒక పదం తెలిసింది కాబట్టి అది చెప్పినప్పుడు ఒక వ్యక్తి అడిగారు నన్ను, ఎప్పుడు ఎదుటి వ్యక్తికి ఎందుకు చెప్పమన్నారు? అప్పుడు అర్థమైంది నాకు, ఆత్మ అని మనకు ఎలా తెలుస్తుంది? అప్పుడు నాలో ప్రశ్న, ఆత్మ అంటే నేను కనెక్ట్ అయ్యాను నిజమే, కానీ ఎలా తెలుస్తుంది ఆత్మ అని? అప్పుడు సాధన పెంచాను. సాధన చేస్తూ చేస్తూ మనం బయట ఎక్కడ ఎవరిని ప్రశ్నలు అడగకూడదండి, ధ్యానంలో మనకు మనమే తెలుసుకోవాలి. ఆత్మాని నాకు నా ధ్యానంలో కూర్చొని అనుభవపూర్వకంగా సాధన చేసి తెలుసుకున్నా. అప్పుడు నేను ఒక నేను ఈ శరీరం కాదు, లోపల ఒకటి ఉంది అని నాకు తెలిసింది. అదే తెలిసింది. అయితే పత్రిజీ గారు చెప్పినప్పుడు ఇప్పుడు అన్నీ చెప్తున్నట్టు ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, జ్ఞానదానం, ఈ నాలుగు. సేవ అంటే మనం ఇది చేస్తున్న జ్ఞానం అందిస్తున్నాం కూడా సేవేనండి. ఎందుకంటే పత్రిజీ పిరమిడ్ మాస్టర్స్ ఎవరి దగ్గర రూపాయి తీసుకోరు, జ్ఞానాన్ని ఉచితంగానే అందిస్తున్నారు, అది సేవే. అయితే ఈ సాధన చేసి ఆత్మాని తెలుసుకుంటే అయిపోద్దా, అది అనుభవ జ్ఞానం వస్తుంది. అప్పుడు పుస్తకాలు చదవాలి. పుస్తకాలు చదువుతున్నప్పుడు భజగోవిందం, పునరపి జననం పునరపి మరణం చదివా. నిజమా, ఈ జన్మ తీసుకుంటున్నాం, వస్తున్నాం, ఈ సంసార జీవితంలో నడుస్తూనే ఉన్నాం. అసలు ఈ జీవుడు ఎందుకు భూమి మీదకి వస్తున్నాడు? కేవలం సంసారం కోసం వస్తున్నాడా? కాదుగా. సంసారం ప్రతి జన్మలో కూడా ఉంటుంది కదా, అయితే ఎందుకు వస్తున్నాడు? అప్పుడు దాని మీద దృష్టి పెట్ట. ఒకటి, గత జన్మలో మనం అజ్ఞానంతో చేసిన కర్మలు ఉన్నాయి, ఆ కర్మలన్నీ తొలగించుకోవాలి. ఈ ఆత్మ పరబ్రహ్మం నుంచి వచ్చింది, మళ్ళీ పరమాత్మలో కలిసిపోవాలి. కర్మ అనేది మన జీవితంలో ఉండకూడదు, జీరో చేసుకోవాలి. ఆ జ్ఞానం వచ్చింది ఆ పుస్తకం చదివిన తర్వాత. సో సజ్జన సాంగత్యం ఇలాగ అందరితో పెద్దవాళ్ళతో కలిసి కూర్చుంటున్నప్పుడు వాళ్ళ అనుభవాలు తెలుసుకుంటుంటూ వాళ్ళ దగ్గర ఉన్న జ్ఞానాన్ని పెంపొందించుకుంటే మనము అనుభవపూర్వకంగా తెలుసుకున్న జ్ఞానం, పుస్తకం తెలుసుకున్న జ్ఞానం, ఈ సజ్జన సాంగత్యం తెలుసుకున్న జ్ఞానం కూడా ఇది నలుగురికి పంచమని పత్రిజీ గారు చెప్పారు. ఆ పంచడం మొదలు పెట్టాం మేము. నేను రెండు వందల ఏళ్ళు తిరిగి సజ్జ ధ్యానం ప్రచారం చేశానండి. సంకల్ప ధ్యానం అని లాస్ట్ ఇయర్ పెట్టి రెండు వందల ఇళ్ళు తిరిగాను. ఇంటింటికి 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 వెళ్ళి రెండు వందల రోజులు ప్రచారం చేసి చెప్పాను కిందటి సంవత్సరం. ఇప్పుడు ఒకే ప్లేస్ లో పెట్టేశాము, శ్యామలాంబ టెంపుల్, సాలూరు గ్రామ దేవత. అక్కడ పెట్టి ఇప్పుడు రెండు వందల రోజుల దగ్గర అయిపోతుంది, ప్రతిరోజు సాయంత్రం. అయితే ధ్యానం ఆత్మ అనేది చాలా మందికి తెలిసిన వాళ్ళకి చెప్పగానే గబుక్కుని వస్తారు. తెలియని వాళ్ళు ఇంకా భక్తిలో బాగా ఉన్న వాళ్ళు వాళ్ళని అట్రాక్ట్ చేయాలి, ఏం చేయాలి? అప్పుడు లలిత సహస్రనామం పెట్టాను. లలిత చదువుదాం రండి అని పిలిచాను, వచ్చారు, కూర్చున్నారు. లలిత అయిపోయాక రండి పదిహేను నిమిషాలు ధ్యానం చేద్దాం, కూర్చోబెట్టి పదిహేను నిమిషాలు ధ్యానం చేయించడం మొదలుపెట్టి, అది అయిపోయాక ఆత్మజ్ఞానం చెప్పడం మొదలు పెట్టాను. ఆత్మజ్ఞానం అయిపోయాక మరీ మామూలుగా ఉండండి చిన్న చిన్న శ్లోకాలు, కాలభైరవాష్టకం, ఇప్పుడు నిర్మాణ షట్కం, నిర్మాణ షట్కంలో మొత్తం చెప్పారు ఆయన. మనో మనో మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం నచ స్తోత్ర జిహ్వే నచ గ్రాణ నేత్రే నచ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానంద రూపం శివోహం శివోహం. ఈ మనసు నువ్వు కాదు, చిత్తం నువ్వు కాదు, అహంకారం నువ్వు కాదు, ఇక్క జ్ఞానేంద్రియాలు నువ్వు కాదు, కర్మేంద్రియాలు నువ్వు కాదు, పంచభూతాలు నువ్వు కాదు, ఎవరు నువ్వంటే ఆనంద స్వరూపమైన ఆత్మవి నువ్వు, ఆత్మవి నువ్వు అని చెప్పారు. ఇది ఇప్పుడు నేర్పిస్తున్నాను వాళ్ళకి. ఇవేవి మనం కాదు, ఆత్మస్వరూపం మంది, ఆనంద స్వరూపమైన ఆత్మని. ఎప్పుడైతే నీవు సాధన చేస్తావో, ఇందులోకి వస్తావో, నీ స్వరూపం ఏంటో నీకు తెలిసిపోతుంది. ఆయన అన్నారు కదా, నా బంగారం మీద వ్యామోహం తగ్గిపోయింది. శరీరం నీవైతే బంగారం మీద వ్యామోహం ఉంటది, బట్ట మీద వ్యామోహం, ఆత్మకి ఎందుకు ఉంటాయి వీటి మీద? ఆత్మకి భగవంతుడితో కలయిక కావాలి. ఎంతసేపు ధ్యానం చేశాను, నేను ఎంతసేపు భగవంతుడితో కలిసి ఉన్నానని మాత్రమే చూస్తుంది ఆత్మ. అందులోనే ఆనందం పొందుతూ ఉంటది. నువ్వు ఏం వేసుకున్నావో చూడవు, ఏం తింటున్నావో చూడవు, ఎక్కడ కూర్చున్నావో చూడవు. ఎక్కప్పుడు ఒక ధ్యాని అలాగుంటాడు. శరీరం చూసుకున్నవాడు నాకు ఏసీ ఉందా, ఫ్యాన్ ఉందా, మంచి పరుపు ఉందా, ఎక్కడున్నాను, ఎక్కడ సుఖాలు చూస్తున్నావు అంటే నువ్వు ప్రాపంచంలో ఉన్నావు, సుఖం చూడట్లేదంటే ఆధ్యాత్మికలో ఉన్నావు. ఈ రెండు తేడాలు తెలుసుకుంటే చాలు. సో ఇవి తెలుసుకున్నాను, నలుగురికి అందిస్తున్నాను. ఒకటే మనది పిరమిడ్ జగత్, శాకాహార జగత్, ధ్యాన జగత్, ఈ మూడు చెయ్యాలి. పత్రిజీ అనే మహానుభావుడు మనకు అందించాడు, మనం మిగతా అందరికీ కూడా అందించి దీన్ని బలంగా నిలబెట్టాలని ఒక సంకల్పంతో గట్టిగా ఈ ప్రయాణం మొదలు పెట్టానండి. వెళ్తున్నాను. గురువు గారు చెప్పినట్టు ఆయన లేకపోయినా ఆయన మన వెనకుండి మనల్ని నడిపిస్తూ ఉన్నారండి. జై గురుదేవండి. Thank you నాకు అవకాశం ఇచ్చాను. సాలూరు తరపున చిన్న కవిత రాశారండి. ఒక్కసారి మా సాలూరు సభ్యుల తరపున చిన్న కవిత అండి రాసింది వైకుంఠ ప్రసాదరావు గారు, మా నాన్నగారు. ఆయన నుంచే నాకు వచ్చిందండి ఆధ్యాత్మికత అంతా. నాన్న పత్రిజీదండి. పత్రిజీ మొత్తం రాసిందంతను. ధ్యానమే తపస్సు, ధ్యానమే మనకు మహోదయం, ధ్యానమే మనకు శుభోదయం, ధ్యానమే మనకు ఉషోదయం, ధ్యానమే మనకు వసంత శోభితం. అనునిత్యం సత్సంగం పెరుగును జ్ఞాన భాండారం, విసిరెను సాంప్రదాయ మందారం, అదే ఆత్మల చైతన్య అంబరం. పావన ఆలోచన పరిసరాల పునీతం, మనల్ని మనం ఉద్ధరించుకుంటే శ్రేయస్కరం. ఆనందమే నిత్య ఆరోగ్యం భాగ్యం, శ్వాసపై ధ్యాసే ధ్యానం కనపడని అమృతం. పిరమిడ్లు విశ్వ కళ్యాణ తోరణాలు, పిరమిడ్లు ధ్యాన చైతన్య సౌరభాలు, పిరమిడ్లు ఆత్మతత్వ ప్రబోధాలు, పిరమిడ్లు పత్రిజీ ఆశయ ధ్యాన శిబిరాలు. మానవ జన్మ ఒక తోలు బొమ్మలాట, జనన మరణాలతో కూడిన ముళ్ళబాట, సంసార సంకెళ్ల భవబంధ మూట, జ్ఞాన చక్షువులతో అడుగుడు జ్ఞాన తోట.
మాయలో మాయలో ఉన్నావని చింతించకోయ్, మాయను దాటుటకు ఆలోచించవై, శ్వాసయే భగవంతుడని గుర్తించుకో, శ్వాసపై ధ్యాస పెట్టి తరించబోయ్. ధ్యానం చేయు వారి మాట పావన గంగగా మారాలి, ధ్యానం చేయు వారి భావన పవిత్రంగా మారాలి, ధ్యానం చేయు వారి హృదయం కరుణతో నిండాలి, ధ్యానం చేయువారు జీవితంలో స్వర్గ ధామంగా మారాలి. కృష్ణ పరమాత్మ మా అండ, పత్రీజీ కృప మా మేరు కొండ, మాస్టర్లే మా సత్సంగం దండ, పిరమిడ్ ధ్యాన శక్తే మా నిండా. కాలం మారు కాలం మంచులా కరిగిపోవుచున్నది, వయస్సు దినదినం తరిగిపోవుచున్నది, మృత్యువు తీసుకొని పోవుటకు సిద్ధంగా ఉన్నది, లేవు మిత్రమా రా పిఎస్ఎస్ఎం పిలుచుచున్నది. ఇది రాసింది వైకుంఠ ప్రసాదరావు గండి. మనందరికీ టైం లేదు, ఉన్న టైం అంతగా ఈ జీవుడు భూమి మీదకి ఎందుకు వచ్చాడు దాన్ని తెలుసుకొని, భగవంతుడు ఎవరు, నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను, మళ్ళీ నేను ఎక్కడికి, ఐదు ప్రశ్నలు వేసుకోండి, మీకు సమాధానం దొరికేస్తుంది. మిమ్మల్ని మీరు ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, వేరే వ్యక్తిని ఎవరు ఉద్ధరించలేరు, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. జై గురుదేవ్ అండి. Thank you, thank you, thank you.